శాంతియుత వాతావరణంలో ఎన్నికలు నిర్వహించేందుకు పోలీస్ శాఖ అన్ని చర్యలు తీసుకుందని జిల్లా ఎస్పీ గౌస్ ఆలం తెలిపారు. శుక్రవారం బేల మండలం శంకర్గూడ చెక్పోస్టును ఎస్పీ తనిఖీ చేశారు. వాహనాల తనిఖీ తీరుపై ఆరా తీశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ జిల్లా సరిహద్దుల్లో ముందస్తుగా 7 చెక్పోస్టులను ఏర్పాటు చేశామన్నారు. ఇప్పటి వరకు పోలీసుల తనిఖీలో 50 లక్షల రూపాయలను జప్తు చేశామని పేర్కొన్నారు.
Only one register is being maintained. एक रजिस्टर बना, एक ही रजिस्टर। तो वहाँ भी इधर उधर गाड़ी ज़्यादा चेक करते हैं। इसके आगे कोई पॉइंट नहीं है। जाने में और आगे ये ఇక్కడ కూడా డబుల్ ఓటింగ్ చేస్తున్నారా?
నమస్కారం. ఈరోజు ఇక్కడ శంకర్గూడలో బేలా మండల్లో మనది ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ ఉంది విత్ చంద్రపూర్ డిస్ట్రిక్ట్. ఇక్కడ స్టాటిక్ సర్వీస్ టీమ్ కూడా 2 డేస్ స్టార్ట్ అయింది. అండ్ చెకింగ్ కోసం Central Reserve Police Force CRPF తరఫు నుంచి కూడా ఇక్కడ పోలీస్ పర్సన్ ఉన్నారు. సో ఇవాళ చంద్రపూర్ డిస్టిక్లో ఫేజ్ 1 ఎలక్షన్ కూడా ఉంది కాబట్టి ఇక్కడ స్ట్రిక్ట్ చెకింగ్ జరుగుతుంది. వెహికల్ చెకింగ్ కాకుండా మేము అందరికీ ఐడెంటిటీ డీటెయిల్స్ కూడా చెక్ చేస్తున్నాము. అండ్ ఇంకా ఆదిలాబాద్లో ఈ చెక్ పోస్ట్ కాకుండా ఇంకా 5 ఇంటర్ స్టేట్ చెక్ పోస్ట్ ఉన్నాయి. ఈరోజు ఇంకా మేడిగూడ, గాడిగూడ మండలం కూడా చంద్రపూర్ డిస్ట్రిక్ట్ ఇంకా ఒకటి చెక్ పోస్ట్ ఉంది, అది కూడా స్టార్ట్ అయింది. అన్ని చెక్ పోస్టులు టోటల్ 7 చెక్ పోస్టులు ఇవాళ స్ట్రిక్ట్ చెకింగ్ జరుగుతుంది. And purpose is same, to ensure conduct of free and fair election మహారాష్ట్రలో. మన ఏరియాలో కూడా లాస్ట్ 1 మంత్ నుంచి ఇది అన్ని చెకింగ్ జరుగుతుంది. And district seizures figures are also good. ఇప్పుడు వరకు 48 to 50 lakhs వరకు సీజ్ అయింది. దీంట్లో లిక్కర్, డ్రగ్స్ అన్ని అండ్ క్యాష్ అన్ని కలిపి 50 lakhs వరకు ఉంది. సో పోలీస్ తరఫు నుంచి మేము స్ట్రిక్ట్ చెకింగ్ చేస్తున్నాము. And with cooperation of CRPF force చెకింగ్తో పాటు మేము area domination, flag marches, confidence building measures కోసం ఫ్లాగ్ మార్చెస్ కూడా సెన్సిటివ్ క్రిటికల్ ఏరియాలో కూడా చేసాము. ఇంకా ఇది ప్రాసెస్ జరుగుతుంది. నిన్న నోటిఫికేషన్ కూడా ఇష్యూ అయింది కాబట్టి ఇప్పుడు ఇంకా పొలిటికల్ యాక్టివిటీ, క్యాంపెయినింగ్ యాక్టివిటీ ఇంకా పెరుగుతుంది. సో దీనికోసం కూడా మేము రెడీ ఉన్నాము. అండ్ పోలీస్ డిపార్ట్మెంట్ తరఫు నుంచి అన్ని ప్రిపరేషన్ అయింది, అందరికీ ట్రైనింగ్ కూడా జరిగింది. And for upcoming election we are full ready. Thank you.